ఉపాధ్యాయులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పిలుపునిచ్చారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో గురు పూజోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు తల్లిదండ్రుల తర్వాత గురుస్థానం ఉపాధ్యాయులకు ఇస్తారన్నారు. ఉపాధ్యాయులు పిల్లలకు చిన్నప్పటి నుండి మంచి మార్గం చూపి ఉన్నత స్థాయికి వచ్చే విధంగా తీర్చిదిద్దాలన్నారు.
తల్లిదండ్రుల తర్వాత ఆ ఆ విద్యార్థిని సంబంధించినటువంటి అన్ని బాధ్యతలు వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడానికి కానీ ఉండేది మాత్రం గురువుకే మాత్రమే దొరుకుతుంది. తల్లిదండ్రుల తర్వాత ఏ స్థానంలో ఉన్నారో తర్వాత స్థానం టీచర్ది అని తెలియజేస్తాను. ఎందుకంటే ఎక్కడైనా సరే ఉన్నా కూడా ఆ ఉపాధ్యాయుడు ఎంత గొప్ప స్థానంలో ఉన్నా కూడా తల్లి దగ్గర తలదంచుతా, తల్లిదండ్రుల దగ్గర తలదించుతాడు, తర్వాత గురువు దగ్గర మాత్రమే దించుతాడు, ఇంకెవరి దగ్గర దించే పరిస్థితి ఉండదు. కానీ వీళ్ళ దగ్గర మాత్రం ఎప్పుడు కూడా ఏ స్థాయిలో ఉన్నా, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కూడా వారి దగ్గర మాత్రం తలదించే మాట్లాడతారు. ఇప్పటికీ నేను ఇక్కడ ఉన్నా కూడా మా గురువు దగ్గర నేను నాకు ఎప్పుడైనా కనిపిస్తే నేను అలాగే మాట్లాడతాను. ఎందుకంటే వాళ్ళ కుటుంబాల కన్నా కూడా వారి దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు ఒక మంచి స్థాయిలో ఉంటే వారికి ఆ ఆనందం మన కుటుంబ సభ్యులకైనా వస్తుందో రాదో తెలియదు, కానీ మా గురువులకైతే ఖచ్చితంగా వస్తుందని మాత్రం నేను చెప్తాను. నేను ప్రతిసారి చెప్తున్నానని కాదు, నేను మేయర్ అయినటువంటి ఫస్ట్ విషెస్ నాకు మా సారే చెప్పడం జరిగింది. నైట్ పన్నెండు గంటలకి నాకు ఒక మెసేజ్ పెట్టాడు. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానమ్మా, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను మీరు మేయర్ కావడం అని. నేను ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు, కానీ నాకు విషెస్ మా సార్ చెప్పడం జరిగింది. మనం ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కూడా గురువు అన్న వ్యక్తి మన కుటుంబ సభ్యుల్లాగే భావిస్తారు. ఇంకొకటి, వారు ఒక గొప్ప స్థానంలో ఉంటే సంతోషపడే వ్యక్తుల్లో గురువు కూడా ఉంటారని నేను నేను నమ్ముతాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచే వారు ఏ మార్గంలో వెళ్ళాలి అనడానికి మార్గాన్ని వేస్తారు, వారికి ఉన్నటువంటి క్రమశిక్షణ నేర్పిస్తారు. ఎక్కడ ఎలా ఉండాలో ఈ చదువుతోటి మీరు చేసే ఏ ఉద్యోగం కానీ ఏ ఏ వర్క్ అయినా కానీ దాంట్లో మీరు ఎలా ముందుకు వెళ్ళాలన్న దాన్ని నేర్పించి మన మనకి అదంతా కూడా అవగాహన చేసే వ్యక్తులే గురువులని నమ్ముతూ ఈరోజు వారందరి కోసం నేను కూడా పాల్గొనడం సంతోషం. ఉన్నటువంటి ఉపాధ్యాయుడిగా ఉండి ఎంతో మంది పిల్లలకి మంచి భవిష్యత్తు అందించాడు. టూ టైమ్స్ రాష్ట్రపతిగా మనకి ఆయన పనిచేసి ఆయన ఉన్నటువంటి కాలాన్ని అంతా కూడా అందచేసి ఈ రోజు ఆయన పుట్టినరోజుని టీచర్స్ గా జరుపుకోవాలని ఆ రోజు ఆయన ఒక మంచి నిర్ణయంతో మనం ఈ రోజు ఆయన్ని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా మనకి మంచి మార్గాన్ని వేసినటువంటి గురువులకి మనం ఆ రోజు సేవలు అందించే రోజుని మనకి నెల నెలకొల్పినటువంటి మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు.
పైపెచ్చు ఇక్కడ జిల్లా స్థాయిలో ఉత్తమ అవార్డ్స్ అందుకోబోయేటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా హాజరై ఉన్నారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తాను. భవిష్యత్తులో మీరందరూ కూడా జిల్లా స్థాయి దాటి రాష్ట్ర స్థాయి కానీ జాతీయ స్థాయిలో కూడా మీరందరూ నెల్లూరు జిల్లా తరపున మీరందరి ఎంపిక కావాలని, నెల్లూరు జిల్లా ప్రతిష్టని రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ తీసుకెళ్లేలాగా మీరందరూ భవిష్యత్తులో అలాంటి అవార్డులు అందుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, నేను కూడా ఒక టీచింగ్ ప్రొఫెషన్ నుంచి వచ్చిన వ్యక్తినే. టీచర్ టీచర్ నుంచి నేను ఇన్స్టిట్యూషన్స్ పెట్టాను కానీ అలానే రకరకాల యాక్టివిటీస్లో డైరెక్ట్ క్లాస్లో చైర్మన్గా ఉన్నాను, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాను. ఇంకా కొన్ని బాధ్యతలు కూడా నేను నిర్వర్తించడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా అన్నింటిలో కన్నా నేను ఎప్పుడు ఇష్టపడేది టీచింగ్ ప్రొఫెషన్నే ఇష్టపడతాను. ప్రధానమైన కారణం, పిల్లలు కల్మషం లేకుండా మన ఎదురుగా ఉంటారు కాబట్టి వాళ్ళతో మనం టీచ్ చేసేటప్పుడు కానీ, వారికి మనం మంచి మాటలు చెప్పేటప్పుడు కానీ వారు చూపించేటువంటి అఫెక్షన్ ఎప్పటికీ మర్చిపోలేరు. టీచర్ ఎప్పుడూ కూడా వారి మనసు చిన్నపిల్లల మనసు లాగానే ఉంటుంది. సంతోషం వస్తే తట్టుకోలేరు, బాధ వచ్చినా తట్టుకోలేరు, కోపం వచ్చినా తట్టుకోలేరు. టీచర్ ఎంత వయసు వచ్చినా కూడా చిన్నపిల్లల్లాగా ఒక సున్నితమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తులుగానే వారు ఎప్పుడూ కూడా కొనసాగుతూ ఉంటారు. నేను మీలాగా ప్రభుత్వ స్కూల్స్లో, మీరందరూ కూడా మాక్సిమం గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మాక్సిమం గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళే. అయితే ఆ రోజు గవర్నమెంట్ స్కూల్స్ యొక్క పరిస్థితి వేరు, ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ కొంత ఇంప్రూవ్ అయినాయి. చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వాటన్నిటిని కూడా డెవలప్ చేసుకున్నాం. ఈరోజు మనం ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ని, గవర్నమెంట్ స్కూల్స్లో మీ అందరికీ తెలిసిన విషయం, హైలీ స్కిల్డ్ టీచర్స్ ఉంటారు. అంటే ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారందరూ కూడా గవర్నమెంట్ టీచర్స్గా ఉన్నప్పుడు, సెలెక్ట్ కాని వాళ్ళు ప్రైవేట్ టీచర్స్ గానో లేకుంటే మిగతా దగ్గరలోనో ఉంటారు. సో గవర్నమెంట్ టీచర్ ఖచ్చితంగా ఒక హైలీ స్కిల్డ్ పర్సన్. దానికి తోడుగా ఈరోజు ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మంచి ఎన్విరాన్మెంట్ కానీ తయారు చేసుకున్నాం. సో కాబట్టి భవిష్యత్తులో ఈ గవర్నమెంట్ విద్యా వ్యవస్థ ఇంకా మరింత ఉన్నత స్థాయిలో ఎదుగుతుందని కూడా నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాను. అయితే మీ అందరికీ కూడా ఇంకొక విషయం కూడా తెలుసు, టీచర్కి ఎంత గౌరవ మర్యాదలు ఉంటాయో అన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి.
గతంలో లాగా చిన్నప్పుడు మమ్మల్ని కొడితే కొట్టించుకున్నాం. ఆ కొట్టించుకున్న దాన్ని ఇంట్లో చెప్పాలంటే కూడా భయపడేవాళ్ళు. నువ్వేం తప్పు చేయకపోతే టీచర్ కొట్టుంటాడని మళ్ళా రెండు దెబ్బలు కొడతారనే భయం. అలా దెబ్బలు తగిలితే కూడా ఆ దెబ్బలు కనపడకుండా ఇంట్లో మేనేజ్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. వ్యక్తిగతంగా నేను కూడా అలాంటి ఫీలింగ్ అనుభవించాను. కానీ ఈరోజు పిల్లాడిని ఒక పొరపాటున ఒక దెబ్బ కానీ కొడితే వాడు తప్పు చేస్తున్నా కూడా టీచర్ టెన్షన్ పడుతూ ఉంటారు, ఎప్పుడు సాయంత్రం గొడవకు వస్తారు, ఉదయం గొడవకు వస్తారు అని. ఇక్కడే సమాజం చాలా వరకు ఇబ్బందులకు గురవుతా ఉందంటే పిల్లలకు ఆ భయం లేకుండా పోవడం, పిల్లల్ని ఒక తప్పు చేసినప్పుడు నన్ను మందలించే వాళ్ళు ఉంటారు అనే భయం లేకుండా ఆ పిల్లలు తయారవుతున్నప్పుడు సమాజంలో కూడా మనం చాలా మార్పులు గమనిస్తా ఉన్నాం. డెఫినెట్గా ఒక స్టూడెంట్ని మందలించాలంటే పేరెంట్ అన్నా మందలించాలి, టీచర్ అన్నా మందలించాలి. కానీ ఎప్పుడైతే టీచర్ మందలించే స్థాయిని కోల్పోతా ఉన్నాడో ఆ పిల్లాడిని సమాజం మొత్తం కూడా తప్పుపట్టే పరిస్థితికి వస్తా ఉంది. కాబట్టి టీచర్కి చాలా పరిమితులు ఉంటా ఉన్నాయి. ఒక పక్క రిజల్ట్స్ చూపించాలంటారు, ఒక పక్క సిలబస్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి, రకరకాలైనటువంటి అసైన్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా టీచర్స్ ముందు ఉంటున్నాయి. వీటన్నిటితో పాటు తప్పు చేసినప్పుడు ఒక పిల్లాడిని ఏదైనా అంటే ఆ టీచర్కి ఎంత అవమానం జరుగుతుందో తర్వాత విషయం అందరికీ కూడా చూస్తాను ఉన్నాం. అలానే కొంతమంది అధికారుల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కూడా గతంలో కూడా వచ్చినాయి. సో వాటన్నిటిని అధిగమించి టీచర్ ఈరోజు ఒక ఒక పరీక్షను ఎదుర్కొంటా ముందుకెళ్తా ఉన్నాడని చెప్పొచ్చు. తప్పకుండా టీచర్కి ఉన్నటువంటి స్కిల్తో ఇంకొక ఇంకొక మాట కూడా చెప్పగలను, టీచర్ ఏ ప్రొఫెషన్లోనైనా కూడా సక్సెస్ అవుతా ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక టీచర్గా ఉండి ఆ తర్వాత ఆయన ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని ఉపరాష్ట్రపతిగా, ఆ తర్వాత రాష్ట్రపతిగా ఎదిగాడు. ఒక ఉపరాష్ట్ర ఆయన సర్వేపల్లి రాధాకృష్ణనే కాదు, సమాజంలో ఉండే ఏ ఎక్కడైనా తీసుకోండి, ఒక టీచర్ కనుక ఆ ప్రొఫెషన్లోకి ఎంటర్ అయితే అతనికి ఉన్న తెలివితేటలు కావచ్చు, సామాజిక స్పృహ కావచ్చు, తప్పకుండా అక్కడ ఒక ఎలివేషన్ అయితే ఆ టీ ఆ టీచర్ ఏ ప్రొఫెషన్లోనైనా కూడా సక్సెస్ అవుతా ఉన్నాడు. అంటే ఒక ఉపాధ్యాయ వృత్తినే చెప్పట్లేదు, ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసిన తర్వాత ఏ ప్రొఫెషన్లోకి వెళ్ళినా కూడా అతను డెఫినెట్ గా ఒక టాలెంటెడ్ గా మిగతా వాళ్ళకంటే భిన్నంగా, మిగతా వాళ్ళకంటే ఉన్నత స్థాయిలో అతను కనపడ కనపడడాన్ని మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం. అలాంటి ఒక మంచి ప్రొఫెషన్లో, ఒక మంచి వృత్తిలో మీరు అందరూ ఉండడం, కొనసాగడం మనస్ఫూర్తిగా నేను సంతోషపడుతున్నాను. నేను ఎప్పుడు కూడా నాకు అవకాశం వస్తే పిల్లలకి టీచింగ్ చేయడానికి ఇష్టపడతాను. చివరి దాకా కూడా ఆ టీచింగ్ ప్రొఫెషన్కి నేను అదే విలువ, గౌరవం కూడా జీవితాంతం ఇవ్వడం కూడా జరుగుతుంది. సో మీ అందరికీ కూడా మరొకసారి ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైన వాళ్ళకి శుభాకాంక్షలు. దాంతోపాటు ఇక్కడ కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఉంటారు. వారు భవిష్యత్తులోనైనా ఉత్తమ ఉపాధ్యాయులుగా మీరు అవార్డులు అందుకుంటారని, ఆ స్థాయికి చేరతారని, ఇప్పుడు అందుకున్న వాళ్ళు మరింత ఉన్నతమైనటువంటి స్థాయిలో మిమ్మల్ని అందరినీ చూస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రతి సంవత్సరం మనం ఐదవ తేదీన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవం నాడు మనం అందరం గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ రాధాకృష్ణ గారి ఉపాధ్యాయ దినోత్సవంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సమాజంలో ప్రతి బిడ్డకి మొదట తల్లిదండ్రులు జన్మనిస్తే మిగతా జన్మంతా గురువులు ఇస్తారు. వాళ్ళకి మంచి మార్గంలో నడవడానికి ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, అన్ని విధాల ఐఆర్ఎస్ కానీ మిగతా ఉద్యోగాలకు కానీ వాళ్ళు ఎన్నో లక్షల మందికి వాళ్ళు ఉపాధ్యాయులు వాళ్ళకి వాళ్ళ ద్వారా మనం ఎంతో మనం డెవలప్ చెందున్నాము. లక్షల మంది పిల్లలు. నేను నా నేను కూడా అలాగే నాకు నిద్రలేస్తే మా గురువు గారు, నేను చిన్న చిన్న స్కూల్లో ఫిఫ్త్ వరకు చదువుకున్నాను. ఆయన ప్రతిరోజు ఉదయం నాకు కె ఆశేషయ్య గారు ఈ రోజుకి ఆయన ఉన్నారు. ఆయన నాకు ప్రతిరోజు గుడ్ మార్నింగ్ చెప్తారు. ప్రతిరోజు నాకు మంచి మార్గంలో అన్ని మెసేజ్లు నాకు ఫోన్ ద్వారా ఆయన ఇస్తుంటారు. ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ ఉపాధ్యాయులు అవార్డు పొందిన వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో ప్రతి ఒక్క విద్యార్థినికి వాళ్ళ తల్లి తల్లిదండ్రులకి, గురువు గారికి గురువు గారిని గౌరవించి సమాజంలో మంచి పౌరులుగా ఎదగాలని కోరుకుంటున్నాను.
సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, వారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాం. Request you to adorn your chair and by గౌరవనీయ ఏపీసీ గారు వారిలో కూడా ప్రథమ పాత్ర ఇచ్చేటువంటిది మాత్రము టీచర్స్కే. ఆ ప్రథమ పాత్ర పోషించేటువంటిది కూడా టీచర్సే. దానికి సెలెక్ట్ రామకృష్ణుల వారు తీర్చిదిద్దినటువంటి భారత ఆధ్యాత్మిక జ్యోతి సర్వీస్. నేను ఈ భరతమాత సేవలోనే పునీతుడు అవుతాను అని.
వేదిక మీద ఉన్న గౌరవ జెడ్పీ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, మేయర్ గారికి, అదేవిధంగా ఇక్కడ చేసిన ప్రతి ఒక్క టీ ప్రతి ఒక్క టీచర్స్కి, అదేవిధంగా మిగిలిన ప్రెస్ అండ్ ఆల్ మీడియా అందరికీ నా నమస్కారము. First of all, I would like to extend my Teachers' Day wishes to all teachers who have come and attended this program and it's seen virtually through online, YouTube, et cetera. So ఈ రోజు చూసినట్లయితే అంటే ఫస్ట్ ఫస్ట్ ఒకటి uh, మీ అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, right from personally and professionally, teachers has been an important part of my life. ఎందుకంటే ఫస్ట్ చూసినట్లయితే my mother itself is a teacher. Second, రెండో ఆ, విషయం చూసినట్లయితే, చిన్నప్పుడు అంటే నేను కూడా వచ్చినది ఏమి పెద్ద సిటీ కానీ అలాంటివి ఏ ప్రాంతం నుంచి కాదు. I'm coming from a small village in district called Malappuram in Kerala. అక్కడ కొద్దిగా ఎడ్యుకేషన్ కొద్దిగా ఇంపార్టెన్స్ ఇస్తారు. మామూలుగానే కేరళలో కొంతవరకు ఎడ్యుకేషన్కి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అక్కడ. బట్ అయినా కూడా చుట్టుపక్కల కానీ ఎక్కడ కూడా సివిల్ సర్వీస్ ఏమి రాసిన వాళ్ళు ఎవరు లేరు, గెలిచిన వాళ్ళు కూడా ఎవరు లేరు. సో చిన్నప్పుడు ఈ విధంగా ఒక పాత్, కెరియర్ పాత్ తీసుకోవాలని కూడా ఆ, తెలిసినది కూడా కాదు అప్పట్లో. So maybe fifth, sixth, seventh క్లాస్లో నన్ను నేర్పించిన ఒక టీచర్ శ్రీదేవి అని చెప్పి మేడం. ఆ మేడమే ఇనీషియల్గా నాకు దీని మీద కొద్దిగా మీరు సోషల్ సైన్స్ కొద్దిగా బాగా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు చిన్నప్పుడు క్లాస్లో, కొద్దిగా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టుకొని ఈ ఎగ్జామ్స్ రాసి ఉంటే బాగుండేది అని ఒక థాట్ నా మైండ్లో పెట్టినది మేడమే పెట్టి ఉన్నారు అప్పుడు ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ క్లాస్లో. అంటే బట్ చాలా కాలం అది అలా మైండ్లోనే ఉండిపోయినాయి. కానీ ఇవి మనం కాలేజ్ కాలేజ్ కానీ అవి రాసిన తర్వాతనే మనకు మళ్ళీ అది గుర్తొచ్చింది. మేడం ఈ టైంలో అప్పుడు నుంచే కొద్దిగా సపోర్ట్ ఇచ్చుకొని, ఎంకరేజ్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళాను. ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నా టీచర్గా పనిచేసి మేడం ఉన్నారు స్కూల్లో. సో అప్పటి నుంచి కొద్దిగా ఈ న్యూస్ చదవడము, కొద్దిగా పొలిటిక్స్, అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ ఇవన్నీ గురించి తెలుసుకోవడం కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. సో దాని నుంచి, సో ఇప్పుడు చూసినట్లయితే one is my mother, second is the teacher which sowed the seed me with respect to writing this exam. So వీళ్ళిద్దరూ నా లైఫ్లో చాలా, అంటే లైఫ్లో చేంజ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్గా ఒక మైల్ స్టోన్, అకౌంట్ స్టోన్ అని చెప్- ఆ, చెప్పాలని కోరుతున్నాను. So I would like I would like to extend warm greeting to all the teachers who have got the awards here. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీ గారు ఈ మీటింగ్ లో ఒకటి చెప్పడం జరిగింది, as a teacher how how exciting it is to do that job. నాకు కూడా దానికి ఒక చిన్న అవకాశం దొరికింది. ఎందుకంటే నాది ఫస్ట్ జాబ్, అంటే జాబ్ అని చెప్పలేము, అంతేగాని ఫస్ట్ ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత అప్పుడు పెద్దగా డబ్బులు ఏమి ఉండదు. ఎందుకంటే మనం college college almost third year, fourth year, నేను ఫోర్త్ ఇయర్ లాస్ట్లోనే రాసాం ఎగ్జామ్. అప్పుడు వేరే జాబ్ ఏమి ఉండేది కాదు. సో ఫస్ట్ ఏం చేస్- చేశానంటే ఆ ఇయర్ చదివిన పిల్లలు ఉంటారు, అంటే సివిల్ సర్వీస్ యూపీఎస్సీకి ప్రిపేర్ చేసిన పిల్లలు ఉంటారు. కొంతమందికి ఒక మూడు నెలల నేను పొలిటికల్ సైన్స్ నేర్పించడం జరిగినాయి యాజ్ అ టీచర్గా. So that was a very wonderful experience in my life. ఎందుకంటే ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు the the love and affection students will be showing to a teacher. అంటే పెద్దగా ఏజ్ లో పెద్ద తేడా ఏం లేదు. నేను అప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్ అంటే నాతో చదివిన పిల్లలు అంటే twenty three, one two years అటు ఇటు ఉంటాయి అంతేగాని but that does not change the Contours of that గురు శిష్య పరంపర అంటారు కదా. So it was a very good experience in my life. It was just three months three months only, మూడు నెలలు మాత్రమే నాకు అవకాశం దొరికింది. బట్ లైఫ్ లో చాలా I still remember those days. And పిల్లలు కూడా చాలా మంది కూడా దాంట్లో చదివిన వాళ్ళు ఐదు ఆరు వరకు చదివారు యాజ్ అ స్టూడెంట్. సో వాళ్ళు కూడా కంటిన్యూస్ గా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు కంటిన్యూస్ గా టచ్ లోనే ఉన్నారు. So that was a very wonderful experience in life, and moreover I really enjoyed doing that teaching. So అప్పుడే నాకు బాగా అంటే టీచింగ్ మీద ఇంత ఇంట్రెస్ట్ వచ్చింది అండ్ ఇంట్రెస్ట్ ఉంది అని అప్పుడే తెలుసుకున్నాము. సో ఇంకా మేబీ లేటర్ స్టేజ్ లో కూడా అలాంటివి ఏదైనా అవకాశాలు వస్తే ఖచ్చితంగా చేయాలని కోరుతున్నాము. ఫర్దర్ ఈ యొక్క జిల్లా చూసినట్లయితే మనకు ఇంకొక వన్ ఇయర్ మనకు కొద్దిగా ఇంపార్టెంట్ గా ఉంది. ఇక్కడ వచ్చిన టీచర్స్, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క టీచరు ఆ సపోర్ట్ కావాలి అని కోరుతున్నా. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అంటాం, ఎందుకంటే నెల్లూరు జిల్లానే మనం మొత్తం జాతీయ స్థాయిలో తీసుకున్నట్లయితే అరవై జిల్లాల కింద సెలెక్ట్ చేసుకున్నారు ఆ సెంట్రల్ గవర్నమెంట్. ఏంటంటే మన రాషనలైజేషన్ ఆఫ్ స్కూల్స్ కానీ, రాషనలైజేషన్ ఆఫ్ అమ్యూనిటీస్ కానీ ఇవి చూసుకున్నట్లయితే మనకు కొన్ని రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ఎటువంటి విరుద్ధం లేకుండా మనం ఏ విధంగా పిల్లలకి పిల్లలు చదివిన ఏరియాస్ కానీ లేదంటే వాళ్ళకున్న టీచర్స్ the support ఎలా పెంచుకోవచ్చు అని ఆ ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద నెల్లూరు సెలెక్ట్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. సో మీరందరూ కూడా సపోర్ట్ ఉన్నది అయితే ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాము. ఆ ఏమైతే స్కూల్లో ఏ ఏ మేలు చేయాలి అని ఇవన్నీ కూడా డిస్కషన్ చేసుకొని టీచర్స్ అంటే one of the most important section of the education administration system is teachers. వాళ్ళ సపోర్ట్ లేకుండా ఎటువంటి ఈ యొక్క యాక్టివిటీ మనం ముందుకు తీసుకెళ్ళడానికి లేదు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వచ్చిన సంవత్సరంలో దీనికి సంబంధించిన డిఈఓ గారు ఖచ్చితంగా కంటిన్యూస్ గా మీటింగ్లు అవన్నీ పెట్టడం జరుగుతాయి. మీ అందరూ యాక్టివ్ సపోర్ట్ తో సలహాలతో ఈ యొక్క ఉద్యమం ముందుకు తీసుకెళ్లాలి అని కోరుతున్నాను.
గురు పూజోత్సవ సభకు నన్ను మీరు ఆహ్వానించారు, నిజంగా సంతోషంగా ఉంది. ఇక మీ అందరికీ తెలిసిందే, గురువు మించిన దైవం లేదనేది. మాకు ఇప్పటికీ చిన్నప్పటి నుంచి గుర్తుంటాయి. ఎలిమెంటరీ స్కూల్లో ఆదిశేవ నాయవారు ఉండేది, ఆయన నన్ను ఎట్లా ట్రీట్ చేసేది గుర్తుంది. హై స్కూల్లో సీతారాం పండిట్, తెలుగు పండిట్, ఆయన అందరినీ చేజాపు పని కొట్టేది. నేను కూడా చేజాపితే నువ్వు కొడితే నేను సన్నగా ఉంటానని బక్కోడివి, కొడితే చచ్చిపోతావు అని చెప్పి పక్కన వాడిని కొట్టేది, నన్ను వదిలేసేసి. అటువంటివన్నీ గుర్తుంటాయి. పాపయ్య వారైతే ఎమ్మెల్సీ కూడా కంటెస్ట్ చేశారు. ఆయన మా శ్రీనివాస్ మాల్ మా సినిమా హాల్లో ఆయన పర్మనెంట్ సాయంత్రం అయితే ఆర్టిస్ట్. ఆయన అప్పుడు అన్నీ చెప్పకూడదు కానీ హై స్కూల్లో నా టీచర్లతో మాట్లాడడానికి మార్కులు ఇచ్చేవాడు.
అది పాత్ర సరే, what ever. ఇప్పుడు అంతకుముందు బతకలేక బడి పంతులు అనేవాళ్ళు, ఈరోజు బడి పంతులు అంటే ఒక స్ట్రాంగ్ సొసైటీ, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ప్రజల పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దగలిగిన శక్తి ఉండేవాళ్ళు మీరందరూ. సరే, ఇంకొకటి, మా టైంలో డిఎస్సి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే డిఎస్సి, మళ్ళీ కూడా డిఎస్సి కాల్ఫర్ చేశాం, వేలాది మంది ఉద్యోగాలకు ఇచ్చే అవకాశం చేశాం. ఇప్పుడు మీ మీద ముందు ఆ బాత్రూంలో ఆ లెట్రిన్స్లో ఫోటోలు తీసే పని తగ్గించాలా, అది ఆల్రెడీ బహుశా డెసిషన్ తీసుకున్నట్టున్నారు. నెక్స్ట్ యాప్లు యాప్లు అప్లోడ్ చేయడం కూడా భారం అని చెప్పేసి మేము అందరి దృష్టికి తెచ్చిన, గవర్నమెంట్ దృష్టికి తెచ్చింది నా. ఇంకోటి నాకు గుర్తుంది, రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విడిపోయింది, ఫైనాన్షియల్గా క్రైసిస్లో ఉన్నాం మేము. అక్కడ తెలంగాణకి వరం ఏంటంటే హైదరాబాద్, అదొక అసెట్ ఫైనాన్షియల్గా. ఆయన కేసీఆర్ గారు ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చారు. మేమేమనుకున్నామంటే మా నాయకుడు ఆయన ఫార్టీ త్రీ పర్సెంట్ ఇస్తే థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఇస్తాడు అనుకున్నాం. ఈయన ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చాడు. అందరూ అందరూ ఉద్యోగస్తులు ఇవన్నీ చూసాం. అట్లే ఐఆర్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉండింది, గత ప్రభుత్వంలో ట్వంటీ వన్ పర్సెంట్ తగ్గింది అని అనుకుంటా, నేను కరెక్ట్ కాదు, ట్వంటీ వన్ పర్సెంట్. అట్లే హెచ్ఆర్ఏ ట్వంటీ పర్సెంట్ ఉండింది, దాని ఏదో పదహారు పర్సెంట్ తగ్గించారని విన్నా నేను. ఇవన్నీ చూసాం. సో what ever, నేనేమంటానంటే ఈరోజు మీ మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. మీ బిడ్డలు చదువుకుని మంచి పరిస్థితికి ఎక్కడ రావాలనుకుంటారో ఇతర బిడ్డల కోసం మిమ్మల్ని ప్రభుత్వం సెలెక్ట్ చేసింది. దాదాపు ముప్పై వేల చిల్లర కోట్లు, around thirty two thousand crores last year budget, education budget. దాంట్లో almost ninety eighty ninety percent టీచర్ల ఉద్యోగస్తుల జీతాలు. ఇవన్నీ దేనికోసం? రాష్ట్రంలో ఉండే పేదోళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం. కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళ ఇష్టం పెంచుకుంటూ పోతున్నారు. వాళ్ళకంటే కార్పొరేట్ హాస్పిటల్స్లో లక్షల పిల్లల దగ్గర ఫీజులు వసూలు చేసే వాళ్ళ జీతాల కంటే శాలరీస్లో, స్కూల్స్లో స్కూల్స్లో కాలేజెస్ అంటే స్కూల్స్ అన్నారు, స్కూల్స్లో వాటికంటే తక్కువ, ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ. ఒక సెక్యూరిటీ, లైఫ్ టైం, రిటైర్ అయినా మనం ఉన్నంత వరకు, ఆ తర్వాత మన సతీమణి అన్నంత వరకు, ఇవన్నీ వాళ్ళకు ఉండవు, కార్పొరేట్ స్కూల్స్లో ఉండవు. సో అందుకని ఏంటంటే ఆ బిడ్డల భవిష్యత్తు మీ మీద ఆధారపడుతుంది. నేను ఒకరోజు మల్లికార్జునపురం వెళ్ళాను, తోటపల్లిగూడూరు మండలం, స్కూల్ నడుస్తూ ఉంది. అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ వెళ్ళాను, టెన్ టెన్ థర్టీ లెవెన్. అక్కడ ఆ రోడ్డు మీద కుళాయి కింద ఒక అమ్మాయి ఒక అబ్బాయి, అమ్మాయికి around ten years eleven years, కుళాయి కింద స్నానం చేస్తున్నారు, వాళ్ళ తమ్ముడు స్నానం చేస్తున్నారు. వెంటనే హెడ్ మాస్టర్ని పిలిచారు. పిలిచి స్కూల్ జరుగుతుంది, ఈ టైంలో పిల్లలు రోడ్డు మీద ఉన్నారు అని. సార్ మేమెంత ప్రయత్నం చేసినా ఇరవై ఏడు మంది పిల్లలు స్కూల్కి రావడం లేదు సార్. దాంట్లో ఇరవై ఆరు మంది గిరిజనులు సార్, ఒక పిల్లడు ఎస్సీ సార్. మేము టీచర్స్ అందరినీ పిలిచాడు, మేమందరూ రోజు ఉదయాన్నే పోయినా రావటం లేదు. తర్వాత నేను వెంటనే ఆ ఇరవై ఏడు మంది బిడ్డల్ని పట్టుకురమ్మన్నాను. పట్టుకొస్తే మనవాళ్ళు పోయేసి కార్యకర్తలు ఎక్కడెక్కడ చెట్ల కింద ఉండేవాళ్ళు, గోళీలు ఆట ఆడుకునేవాళ్ళు, క్యాట్ బాల్ ఆడుకునే వాళ్ళందరినీ పిలిపించాం. పిలిపిస్తే ఒక్కొక్కరికి ఆ జుట్టు, ఆ గిరిజన పిల్లల హెయిర్ చూస్తే ఐదారు నెలలు ఇంత తలస్నానం చేసి, కొంతమంది హెయిర్ కటింగ్ లేదు మగపిల్లలకి, ఆడపిల్లలకి స్నానం చేసిన పాపాన్ని పోలే. నెక్స్ట్ డే వెళ్ళిపోయినా నేను మా బ్యాచ్ వేసుకుని టేబుల్ పెట్టి హెయిర్ కటింగ్ చేయించాం బయట. ఆడపిల్లలకి షాంపూలు సబ్బులు ఇచ్చాం. ఆ స్కూల్లో ఉండే బిడ్డలందరికీ చాలా ఐదు ఐదు జతలు ఇచ్చాం. ఈ రోజు నుంచి ఒక్కరు కూడా డ్రాప్ అవుట్ ఉండకూడదు అన్నాం. అందరూ స్కూల్ పోవడం మొదలు పెట్టారు. నేను మొన్న మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు టీచర్స్ అందరికంటే గిరిజన పిల్లలు. నిన్న అక్కడ I mean పొదలకూరులో కూడా ఒక స్కూల్ ఊరికి పోవాలంటే అంకుపల్లి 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 స్కూల్లో ఒక్క స్టూడెంట్ స్కూల్కి పోతున్నారు. కానీ వన్ అండ్ హాఫ్ టూ కిలోమీటర్స్లో గిరిజన పిల్లలు ఇరవై ఎనిమిది మంది ఇరవై తొమ్మిది మంది స్కూల్కి పోవాలా. ఈ అంకుపల్లికి అవకాశం లేదు కాబట్టి బస్సు ఎక్కి మూడు కిలోమీటర్లు ఉండే స్కూల్కి పోతున్నారు వేరే వేరే ఊరికి.
నేను వెళ్ళాను, అక్కడ ఒక ఇమ్మీడియట్గా ఒక రెంట్కి ఒక బిల్డింగ్ ఇప్పించాం. ఆ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది స్కూల్కి పోయేటట్టు చేసాం. మనం వెళ్ళొచ్చాను నేను. నాకేంటంటే బాధ, ఆ గిరిజన బిడ్డలు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండలో, నేను మన ఎలక్షన్లో అప్పుడు నోటిఫికేషన్ కూడా రాలే, తల్లి గర్భవతి, ముగ్గురు బిడ్డలు, ఒక్కరికి చెప్పులు లేవు, ఆ తల్లికి చెప్పులు లేవు. సరే చెప్పులకి నేను డబ్బులు ఇచ్చాను, నా మీద ఎలక్షన్ కోడ్ వైలేషన్ అని చెప్పి కేసు పెట్టారు. తర్వాత నేను కోడూరు పోతున్నాను, కొత్త కోడూరు పోతున్నాను, ఒక గుడిసెలు ఉన్నాయి. ఆ గుడిసెల్లో ఒక్కరికి ఆధార్ కార్డు లేదు, ఒక్కరికి రేషన్ కార్డు లేదు. నేను ఆపేసేసాను అక్కడ. తర్వాత నా బర్త్డేకి నేను మనవాడిని అందరినీ తీసుకుపోయి అక్కడ కూర్చొని వాళ్ళందరికీ బట్టలన్నీ ఇప్పించి నా బర్త్డే అక్కడ చేసుకున్నాను. వాళ్ళ గిరిజన మొన్న పైనాపురం చిన్న సంఘం, పైనాపురం సంఘం, నేను దాన్ని దత్తత తీసుకున్నాను. Just one month back election అప్పుడు అనౌన్స్ చేసి తీసుకున్నాను. ఎంఆర్ఓని వాళ్ళని పంపించా, యాభై మందికి ఆధార్ కార్డ్స్. ఎవరు? గిరిజనులు. నేనేమంటానంటే మీరు పిల్లల, గిరిజన పిల్లలు స్కూల్కి రాకుండా పోయేదానికి కారణాలు రప్పించే ప్రయత్నాలు, వాళ్ళ తల్లిదండ్రుల మీద ప్రెషరు, ప్లస్ సేమ్ టైం నెలకి ఒక్క రోజు టీచర్స్, మీకంటే అక్కడ నాలెడ్జ్ ఉండే వాళ్ళు ఎవరు లేరు కదా, కాస్త సచివాలయాలు ఎందుకు? యాభై మందికి ఒక కాలనీలో ఆధార్ కార్డ్స్ లేకపోతే దేనికి? ఇప్పుడు మన ఎంఆర్ఓని ఎండిఓని మొత్తం అందరినీ పంపించారు, అని తయారు చేసి ఇచ్చేస్తున్నారు. నేను వెళ్తున్నా, ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మొబిలైజ్ చేస్తున్నా. ఆ total top priority will be given to the S T colonies. Next S Cs, B Cs, అందరూ పేదోళ్ళు, దాంట్లో నో డౌట్. అంటే నేనేమంటానంటే ఈరోజు ఇల్లిటరేట్ ఎవరున్నారంటే, డ్రాప్ అవుట్స్ ఎంతమంది ఉన్నారంటే నైంటీ పర్సెంట్ గిరిజన పిల్లలు, నైంటీ, ఒకటి అర అదర్ క్యాస్ట్. సో మీ టీచర్లకి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు గురు పూజోత్సవ సందర్భంగా మీ అందరినీ కలుసుకునే అవకాశం కలిగింది. మనతోటి ఈ గడ్డ మీద పుట్టినవాడు, అరే ఒక రేషన్ కార్డు లేకుండా, ఒక పింఛన్ లేకుండా, అక్షరాలు ఆరు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు సర్వేపల్లి, ఏడు మంది గిరిజనులు, రికార్డు మారిపోయినాయి. ఒక పెద్దరెడ్డి గారు అమ్మేశారు ఫ్యాక్టరీకి ముప్పై ఐదు లక్షలు నేను కలెక్టర్ గారు ముందు పెట్టాను. ఎవరోళ్ళు? గిరిజనులు.
వాళ్ళని తీసుకొచ్చాను కలెక్టర్ ఆఫీస్కి, మీడియా ముందు నిలబెట్టాను. మరి ఒంటి మీద ఆ అమ్మ, ఆ తల్లికి ఒంటి మీద సరైన చీర లేదు, కానీ వేరే రెడ్డి గారు థర్టీ ఫైవ్ ల్యాక్స్కి అమ్ముకుంటాడు. నేనేమంటానంటే ఇదేదో సొసైటీలో ఒక్క పాలిటీషియన్స్ లేకపోతే పొలిటికల్ లీడర్స్, ఆ పాలిటీషియన్స్ వల్లే సగం పాలిటీషియన్స్ వల్లే సగం నాశనం అవుతుంది. బట్ మీకు మీకు ఓటు అడగాల్సిన అవసరం లే, మొహమాటం అవసరం లే. మీ దృష్టికి వచ్చినవి ఎక్కడైతే చట్టాలు ఉల్లంఘన జరుగుతున్నాయో వాటి గురించి కూడా మీరు పట్టించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పేసి నేను మనం చేసుకుంటాను. అందుకని మీ అందరికీ ఫైనల్గా నా విజ్ఞప్తి ఏంటంటే, పేదోళ్ళ విషయంలో పేదోళ్ళకి అవసరమే ఈ స్కూల్స్. ఏదైనా శక్తి ఉండే వాళ్ళందరూ ఇప్పుడు మన పిల్లలు మీ పిల్లలు ఎక్కడ చదువుతారు? కార్పొరేట్ స్కూల్స్ మెజారిటీ. ఏదో మీ మీ వాళ్ళు కొంతమంది గవర్నమెంట్ స్కూల్స్ పోవచ్చు. సో ఒక ప్రత్యేకమైన బాధ్యతగా మీరు బాధ్యత వహించాలని చెప్పి కోరుకుంటూ.